జగన్ రిక్వెస్ట్ ను యాక్సెప్ట్ చేసిన రేవంత్ రెడ్డి. రాష్ట్ర విభజన పూర్తయి పదేళ్లు అవుతోంది. ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం రెండు రాష్ట్రాల మధ్య ఆస్తుల విభజన పూర్తి కావాల్సి ఉంది. జూన్ రెండో తేదీతో ఉమ్మడి రాజధానిగా పదేళ్ల కాలం పూర్తవుతుంది. భవనాలను స్వాధీనం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే అధికారులను ఆదేశించారు. తమకు కేటాయించిన భవనాలను మరికొంతకాలం కొనసాగించాలని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే కోరింది. దీనిపైనా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోనున్నారు. హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన భవనాల విషయంలో త్వరలో స్పష్టత రానుంది. విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ నగరం పదేళ్ల పాటు రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాష్ట్రంగా ఉమ్మడి రాజధానిగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యకలాపాలు పూర్తిగా అక్కడకు తరలిన తరువాత హైదరాబాద్లో ఆ రాష్ట్ర అవసరాల కోసం కొన్ని భవనాలను కేటాయించారు. రాజ్భవన్ రోడ్లో ఉన్న లేక్ వ్యూ అతిథి గృహం, లక్డీకాపూల్లో పోలీసు విభాగానికి చెందిన సీఐడీ భవనంతో పాటు ఆదర్శ్ నగరం నగర్లోని హెర్మిటేజ్ కాంప్లెక్స్ను ఏపీ అవసరాల కోసం కేటాయించారు. అయితే ఏపీ ఏపీ గెస్ట్ హౌస్ హైదరాబాద్లో ఆరు ఎకరాలలో ఉంది. అయితే ఈ భవనాలను పూర్తిగా స్వాధీనం చేసుకోవద్దని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లేఖ రాశారు. ఏపీ కార్యక్రమాల కోసం వాటిని వినియోగిస్తున్నారు. మంత్రులు, ఇతర అధికారులు ఇతరత్రా అవసరాల కోసం వాడుతూనే ఉన్నారు. జూన్ రెండో తేదీతో పదేళ్ల కాలం పూర్తవుతుంది. ఉమ్మడి రాజధాని అన్న అంశం ఉండదు. దీంతో ఆ భవనాలన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే అధికారులకు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం ఆ భవనాలను కొన్నాళ్ల పాటు తమకే కొనసాగించాలని తెలంగాణను కోరింది. ఈ మేరకు ఏపీ నుంచి గతంలోనే లిఖితపూర్వకంగా విజ్ఞప్తి వచ్చింది. దానిపై తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. భవనాల స్వాధీనం సహా విభజన అంశాలపై మంత్రివర్గంలో చర్చించాలని సీఎం రేవంత్ రెడ్డి తొలుత భావించారు. ఈసీ అభ్యంతరంతో నిర్ణయం వాయిదా పడింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఈ అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. లేక్ వ్యూ అతిథి గృహం అవసరం చాలా ఉందని తెలంగాణ ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. ప్రభుత్వ అతిథులు, కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులు హైదరాబాద్ వస్తే ప్రస్తుతం సరైన వసతి లేదని, హోటళ్లలో వసతి కల్పించాల్సి వస్తుందని చెబుతున్నారు. దీంతో ఏపీ ప్రభుత్వ రిక్వెస్ట్పై రేవంత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి.